Hi friends, welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన టాపిక్తో మేము ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. అదేనండి, మనకు కనిపించే Danimma. ఈ దానిమ్మలో అమ్మ పేరు ఉండి అమ్మ ఎలాగైతే మనకి మేలు చేస్తుందో అలాగే ఈ Danimma కూడా మనకి మేలు చేస్తుంది. దీనిలో దాదాపుగా 234 క్యాలరీలు మరియు పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వలన దీన్ని ఎవరు తిన్నా సులువుగా జీర్ణమయ్యి బాగా ఆరోగ్యాన్ని ఇస్తుంది. అదేవిధంగా దీంట్లో చక్కెర శాతాన్ని నియంత్రించే శక్తి కూడా ఈ దానిమ్మకు ఉంది. అదేవిధంగా దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వలన కొన్ని రకాల వ్యాధులు అనేవి మన దరిచేరవు. వాపు, నొప్పులు లాంటివి కూడా దీన్ని తీసుకోవడం వల్ల తగ్గిపోతూ ఉంటాయి. గుండె సమస్యలు కూడా బాగా తగ్గుతూ ఉంటాయి. ముఖ్యంగా జిమ్ చేసిన తర్వాత కండరాలు అనేవి యథాశక్తికి వచ్చి శక్తి నింపే గుణం ఈ దానిమ్మకు విత్తనాలకు ఉందని నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా Danimma గింజలు తింటే రక్తం అనేది పలచబడుతుంది. దీనివలన శరీరంలో రక్తం అనేది గడ్డకట్టడం లాంటి సమస్యలు అనేవి మన దరిచేరవు. అలాగే ఈ Danimma గింజలు రక్త కణాలకు కావలసిన ఆక్సిజన్ను పూర్తిగా అందిస్తాయి. అందుకే Danimma గింజలను ఆక్సిజన్ మాస్కులని కూడా పిలుస్తారు. అదేవిధంగా చక్కని లైఫ్ స్టైల్ పాటించాలనుకునేవారు ఖచ్చితంగా ప్రతిరోజు గుప్పెడు Danimma గింజలను తింటూ ఉంటే శరీరంలోని కొవ్వు శాతం అనేది తగ్గుతుంది. దీంతో గుండెకు ఎప్పటికప్పుడు పూడికలు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అలాగే వయసు పైబడిన వారు ఈ Danimma గింజలను తీసుకుంటూ ఉంటే వారికి కీళ్ళ నొప్పులు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ఈ Danimma పళ్ళును రెగ్యులర్గా తీసుకోవడం వలన ప్రోటీన్లతో పాటు potassium, vitamin C, vitamin K అనేవి ఎక్కువగా లభ్యమవుతూ ఉంటాయి. అదేవిధంగా దీన్ని తీసుకోవడం వలన కంటి చూపు అనేది బాగా మెరుగుపడటంతో పాటు జ్ఞాపకశక్తి కూడా వృద్ధి చెంది అల్జీమర్స్ అనే వ్యాధి రాకుండా కాపాడుతుంది. ఎప్పటికప్పుడు ఈ Danimma గింజలను తీసుకుంటూ ఉంటే ఒత్తిడి తగ్గించే హార్మోన్ అనేది విడుదలయ్యి మనకు ఒత్తిడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఎముకల దృఢత్వానికి కూడా ఈ Danimma గింజలు అనేవి బాగా పనిచేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో ప్రకృతిలోని ఆరోగ్యానికి సంబంధించిన వీడియోస్ మీకు అందించడం జరుగుతుంది. Okay friends, thank you all.